ఓం శ్రీ మాత్రే నమః. దుర్గమ్మ తల్లి తన బిడ్డలని ఆశీర్వదిస్తుంది. అమ్మ ఆశీర్వాదం, అనుగ్రహం ఎల్లప్పుడూ అమ్మ బిడ్డలందరిపై ఉండాలని వేడుకుంటూ కోరుకుంటూ అమ్మ పాదాలకి కోటి కోటి ప్రణామాలు చేస్తూ అమ్మ సందేశాన్ని ఇప్పుడు మనమందరం విందాం. అమ్మ తన బిడ్డలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఎల్లప్పుడూ ఆనందంగా జీవితం గడపాలని అమ్మ ఆశీర్వదించింది. తన బిడ్డల వెన్వెంటనే అమ్మ ఉంటుంది. ఏ కష్టం వచ్చినా అమ్మ తోడుండి మనని ముందుకు నడిపిస్తుంది. ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఒక్కసారి అమ్మ నామాన్ని జపిస్తూ, అమ్మ వైపు చూస్తూ, అమ్మతో మాట్లాడుతూ, అమ్మ నాకు ఈ కష్టం వచ్చిందని చెప్పుకుంటే చాలు, అమ్మ మనని అందులో నుంచి బయటికి తీసుకొస్తుంది. జాబ్స్ లేరు అని బాధపడే వాళ్ళు అమ్మకి నమస్కరించి, అమ్మ నాకు జాబ్ కావాలి, నేను ఈ ఇబ్బందిలో ఉన్నానని ఒక్క మాట అమ్మకి ప్రేమపూర్వకంగా భక్తిపూర్వకంగా చెప్పండి. అమ్మ చాలు, వెంటనే మీ మొర ఆలకించి మీకు జాబ్ వచ్చేలా చేస్తుంది. అంతేకాదు, అమ్మ కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు ముందు ముందు చెప్పబోతుంది. అమ్మ చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని మీరు తూచా తప్పకుండా పాటించండి. అమ్మ అనుగ్రహానికి మీరు పాత్రులు కాండి. అలాగే మీకు అమ్మ సందేశాలు ఎప్పటికీ అప్పుడు వింటూ ఉండాలి అంటే బెల్ గంటని ఆన్లో పెట్టుకోండి. అప్పుడు అమ్మ చెప్పే ప్రతి మాట మీ దగ్గరికి చేరుతుంది. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అమ్మ కుటుంబంలో ఒక సభ్యులుగా మీరు చేరిపోండి. ఎల్లప్పుడూ అమ్మ ఆశీర్వాదం మీపై ఉంటుంది, అనుగ్రహం మీపై ఉంటుంది. మీరు దేనికి భయపడకండి. అలాగే ఇంకొక చిన్న విషయం అండి, మనమందరికీ అమ్మ అనుగ్రహం దొరకాలంటే మనము జై Durga Amma అని రాస్తూ కామెంట్లో అమ్మ మీ ఆశీర్వాదాన్ని మేము స్వీకరిస్తున్నామని చెప్పండి. అమ్మ ఎప్పుడు మీకు తోడు ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. జై దుర్గాదేవి, జై దుర్గమ్మ.